Welcome to our channel Aryan Institute. మరి RPF నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. ఆర్పిఎఫ్కి చాలామంది ఆస్పిరెంట్స్ ప్రిపేర్ అవుతున్నారు. వాళ్ళకి అనుగుణంగా RPF ప్రీవియస్ క్వశ్చన్స్, అదేవిధంగా ముఖ్యమైనటువంటి టాపిక్స్తో ఇక మీదట రెగ్యులర్గా మన ఛానల్లో క్లాసెస్ రాబోతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి క్లాస్లోకి వెళ్లే ముందు డిస్క్రిప్షన్లో మన యాప్ లింక్ అయితే ఇవ్వబడింది. ఈ లింక్ ద్వారా యాప్ను డౌన్లోడ్ చేసుకుంటే ఎస్ఎస్సి are RRB A course అయినా సరే స్టేట్లోనే the best ఫ్యాకల్టీస్తో ఇచ్చినటువంటి కోర్స్ కేవలం త్రీ నైంటీ నైన్ రూపీస్. ఇంత బెస్ట్ ఫ్యాకల్టీస్తో ఇంత క్వాలిటీతో ఇచ్చేటువంటి క్లాసెస్ మరి ఎక్కడ ఉండవు ఈ తక్కువ ప్రైస్కి. కాబట్టి ఒకసారి యాప్ను డౌన్లోడ్ చేసుకోండి, డెమో క్లాసెస్ చూడండి, నచ్చితే మాత్రమే పర్చేస్ చేయండి. The best classes అని మాత్రం నేను గ్యారంటీ చెప్పగలను. సో మరి ఫస్ట్ క్వశ్చన్కి అయితే వెళ్దాం. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామంటే ప్రీవియస్ ఇంతకుముందు వచ్చినటువంటి RPF ఎగ్జామ్కి సంబంధించి రెండు వేల పంతొమ్మిదిలో ఈ టెస్ట్ అయితే మనకి కండక్ట్ చేసినటువంటిది. సెకండ్ షిఫ్ట్లో ఈ ఎగ్జామ్ అయితే పెట్టారు. ఫస్ట్ క్వశ్చన్ చూస్తే మనకి ఇక్కడ అల్లావుద్దీన్ ఖిల్జీ, ఎవరైతే మనకు అల్లావుద్దీన్ ఖిల్జీ ఉన్నారో మనకి భారతదేశాన్ని పరిపాలించినటువంటి వారు, తనకు తానుగా రెండవ అలెగ్జాండర్గా ప్రసిద్ధి పొందినటువంటి, తనకు తానుగా రెండవ అలెగ్జాండర్గా చెప్పుకున్నటువంటి వ్యక్తి అల్లావుద్దీన్ ఖిల్జీ. ఈ అల్లావుద్దీన్ ఖిల్జీ దగ్గర ఒక ప్రముఖ బానిస ఉండేవాడు. ఆ ప్రముఖ బానిస పేరు ఏమిటి? ఈయన దగ్గర ప్రముఖ బానిస, మనకి పద్మావతి మూవీ కనుక చూసినట్లయితే అందులో ఇతని క్యారెక్టర్ గురించి ఉంటుందన్నమాట. ఇక అల్లావుద్దీన్ ఖిల్జీ ఏం చెప్తే అది ఇతను చేస్తాడు. ఆ విధమైనటువంటి ఇతను బానిస ఎవరు అనేటువంటిది ప్రశ్న. మరి ఇక్కడ చూసినట్లయితే కరెక్ట్ ఆన్సర్ మనకి మాలిక్ కాపూర్ అండి. మాలిక్ కాపూర్ అల్లావుద్దీన్ ఖిల్జీ యొక్క బానిసగా మనం ఇక్కడ ఐడెంటిఫై చేయొచ్చు. మరి ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే వింధ్యా మౌంటైన్స్, సత్పురా మౌంటైన్స్. మరి ఏవైతే మనకు దక్షిణ భారతదేశానికి ఉత్తర భారతదేశానికి మధ్యలో మనకు వింధ్యా మౌంటైన్స్, సత్పురా మౌంటైన్స్ ఉన్నాయో, ఈ వింధ్యా సత్పురా మౌంటైన్స్ని కనెక్ట్ చేసేటువంటి వింధ్యా సత్పురా మహదేవ అనేటువంటి మౌంటైన్స్ అన్ని ఒక దగ్గర ఉంటాయి. ఈ మౌంటైన్స్ని కనెక్ట్ చేసేటువంటి రిడ్జ్ ఏదైతే ఉందో ఆ రిడ్జ్ని ఏమని పిలుస్తారు అనేటువంటిది మరొక క్వశ్చన్ అనమాట. మరి దీనికి కరెక్ట్ ఆన్సర్ చూసుకుంటే మ్యాకిల్ రిడ్జ్, మ్యాకిల్ రిడ్జ్ అనేటువంటిది సరైనటువంటి ఆన్సర్. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే మనకి the main objective of economic responsibility and budget management, economic responsibility and budget management act అనేటువంటిది ఏదైతే ఉందో దాని యొక్క ప్రధాన ఉద్దేశం ఏమిటి అనేటువంటిది ప్రశ్న. మరి ఈ ప్రశ్న యొక్క పీడిఎఫ్ మీకు కావాలనుకున్నప్పుడు మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. యాప్లో ఫ్రీ మెటీరియల్ సెక్షన్స్లోకి వెళ్ళండి, అక్కడ ఫ్రీగా పీడిఎఫ్ అనేటువంటిది లభిస్తుంది. సో ఇక్కడ చూసినట్లయితే మనకి ఎకనామిక్ అగ్రిగేషన్ అంటే మొత్తం ఎకానమీ యొక్క అగ్రిగేషన్ చేయాలనేటువంటి ఉద్దేశంతో దీన్ని తీసుకురావడం అయితే జరిగింది. కాబట్టి option B is right answer. So మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే ప్రముఖ పర్వత శ్రేణి చాలా ఫేమస్ మనకి కిలిమంజారో. మరి కిలిమంజారో పర్వత శ్రేణి అనేటువంటిది ఎక్కడ ఉంది ఇక్కడ ఇచ్చినటువంటి ఆప్షన్స్లో? మరి కరెక్ట్ ఆన్సర్ చూసినట్లయితే ఇక్కడ ఆఫ్రికాలో ఉందండి. కిలిమంజారో ఆఫ్రికాలో ఉంది.
అదేవిధంగా మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. యునైటెడ్ నేషన్స్ అమెరికా మనకి ఐక్యరాజ్య సమితి ఏదైతే ఉందో ఐక్యరాజ్య సమితి ప్రతి సంవత్సరం కూడా మనకి హెచ్డిఐ రిపోర్ట్స్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ రిపోర్ట్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. మరి హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ని బేస్ చేసుకొని ఒక దేశం అభివృద్ధి చెందిందా లేదా అనేటువంటిది తెలియజేస్తుంది. దాన్ని బేస్ చేసి చూస్తే మనకు ప్రస్తుతం ర్యాంక్ వన్ థర్టీ నైన్ ఉంది. ఈ యొక్క హ్యూమన్ డెవలప్ డెవలప్మెంట్ ఇండెక్స్ అనేటువంటి ర్యాంక్ని ఎప్పటి నుంచి ఐక్యరాజ్య సమితి ప్రచురిస్తుంది, ఇస్తుంది అనేటువంటిది ప్రశ్న. మరి కరెక్ట్ ఆన్సర్ చూసుకుంటే పంతొమ్మిది వందల తొంభై పంతొమ్మిది వందల తొంభై నుండి మనకు హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ రిపోర్ట్ని ఐక్యరాజ్య సమితి ప్రచురిస్తూ వస్తుంది. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే మరి భారత రాజ్యాంగంలో అత్యవసర పరిస్థితిని విధిస్తారు. మరి అత్యవసర పరిస్థితి అనేటువంటిది article three fifty two, three fifty six, అదేవిధంగా ఆర్టికల్ త్రీ సిక్స్టీ అనే మూడు అత్యవసర పరిస్థితులు మనకి విధించడానికి అవకాశం ఉంటుంది. ఈ మూడు అత్యవసర పరిస్థితులు భారత రాజ్యాంగంలో ఏ భాగంలో ఉన్నాయి అనేటువంటిది ప్రశ్న. మరి కరెక్ట్ ఆన్సర్ చూస్తే పద్దెనిమిదవ భాగంలో ఉన్నాయి, పద్దెనిమిదవ భాగంలో ఉన్నాయి. సో మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. అనేటువంటిది ఒక ఫేమస్ ఫోక్ డ్యాన్స్, లవానీ అనేటువంటిది ఒక ఫేమస్ ఫోక్ డ్యాన్స్గా ఉంది. మరి ఈ ఫేమస్ ఫోక్ డ్యాన్స్ అనేటువంటి లవానీ ఏ రాష్ట్రంలో ఫేమస్, ఏ రాష్ట్రానికి ప్రసిద్ధి చెందినటువంటిది లవానీ అనేటువంటి ఫోక్ డ్యాన్స్? మరి ఇక్కడ ఇచ్చినటువంటి ఆన్సర్స్లో సరైనటువంటి చూసుకున్నట్లయితే మహారాష్ట్ర, మహారాష్ట్రలో ఫేమస్ ఫోక్ డ్యాన్స్ లవానీ. ఇక నెక్స్ట్ చూసినట్లయితే డిఎన్ఏలో ఒక దాని నుండి ఆర్ఎన్ఏపై జన్యు సమాచారాన్ని కాపీ చేసే, డిఎన్ఏలో ఒక దాని నుండి ఆర్ఎన్ఏలో జన్యు సమాచారాన్ని కనుక కాపీ చేసినట్లయితే, ఆర్ఎన్ఏపై జన్యు సమాచారాన్ని కాపీ చేసినట్లయితే దాన్ని ఏమంటారు అనేటువంటిది క్వశ్చన్. మరి ఆన్సర్ చూసినట్లయితే ట్రాన్స్క్రిప్షన్ అని అంటారు. Transcription is right answer. So మరి నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిని ఎవరు నియమిస్తారు అనేటువంటిది ప్రశ్న ఇక్కడ. మరి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిని పార్లమెంటు సలహాపై రాష్ట్రపతి నియమిస్తాడు కాబట్టి ఆప్షన్ సి అనేటువంటిది సరైనటువంటి ఆన్సర్. సో మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. మరి మాల్దాఖండ్ మాల్దాఖండ్ నుంచి మేఘాలయ పీఠభూమిని వేరు చేస్తున్నటువంటి వారు వీరులు ఎవరు? మరి మాల్దాఖండ్ నుండి మేఘాలయ స్టేట్ని వేరు చేస్తుంది ఎవరు? మరి ఇక్కడ చూసినట్లయితే Purvanchal, Himalaya, Ganga, Indian peninsular plateau. మరి ఇక్కడ మాల్దాఖండ్ నుంచి మేఘాలయను వేరు చేస్తున్నటువంటి పార్ట్ ఏంటంటే ఇండియన్ పెనిన్సులార్ ప్లాటూ అండి. ఇదంతా కూడా ఇండియన్ పెనిన్సులార్ ప్లాటూ అవుతుంది. సౌత్లో ఇండియన్ పెనిన్సులార్ ప్లాటూ అనేటువంటిది డివైడ్ చేస్తూ ఉంది. ఇక which game is associated with dribbling skills? Dribbling అనేటువంటి డ్రిబ్లింగ్ స్కిల్స్ అనేటువంటిది ఉన్నటువంటి గేమ్ దేనికి సంబంధించినది అనేటువంటిది ప్రశ్న. మరి డ్రిబ్లింగ్ స్కిల్స్ అనేటువంటి చూసినట్లయితే హాకీకి సంబంధించినటువంటి అంశం కాబట్టి option A is right answer. మరి నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే సూర్యుడు చంద్రుడు భూమి సూర్యుడు చంద్రుడు భూమి సమలేఖం చేసినప్పుడు ఎటువంటి నియామకం వస్తుంది? అంటే what kind of recruitment comes when the sun moon earth in aligned?
సన్, మూన్, ఎర్త్ అనేటువంటి ఒకే అలైన్లోకి వచ్చినప్పుడు ఏ టైప్ ఆఫ్ అలైన్మెంట్ ఏర్పడుతుంది అంటే స్పేసింగ్ రిక్రూట్మెంట్ అనేటువంటిది ఏర్పడుతుంది. Option B is right answer. So మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే అదనపు క్రోమోజోమ్ ట్వంటీ వన్ ఉండడం వల్ల వచ్చేటువంటి రుగ్మత ఏంటి? ఒక జన్యు సందర్భంలో అదనపు క్రోమోజోమ్, ఒక ఎక్స్ట్రా క్రోమోజోమ్ ట్వంటీ వన్ అనేటువంటిది కనుక ఉంటే ఒక డిసీజ్ అనేటువంటిది వస్తుంది. అది ఏంటి అంటే మరి correct answer Down syndrome. Option B is right answer. ఇక నెక్స్ట్ క్వశ్చన్, సమ్మర్ ఒలింపిక్స్ రెండు వేల పద్దెనిమిదిలో ఏ కంట్రీలో రాబోతున్నాయి అనేటువంటిది క్వశ్చన్. ఇది ఆల్రెడీ అయిపోయింది, అంటే అప్పటి క్వశ్చన్ కాబట్టి అప్పటికి కరెంట్ అఫైర్స్ అనుకోవచ్చు. Argentina is right answer. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే picture picture of Ajita are common themes. Ajita చిత్రాలు అనేటువంటి ఏవైతే ఉంటాయో అజిత చిత్రాలు ఏ మతానికి చెందినటువంటి కాన్సెప్ట్లో మనకు ఎక్కువగా కనపడతాయి అనేటువంటిది ప్రశ్న. మరి కరెక్ట్ ఆన్సర్ చూసినట్లయితే బౌద్ధ మతం, బుద్ధిస్ట్ అనేటువంటిది సరైనటువంటి ఆన్సర్. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే రెండు తరంగాల అధిక శక్తి కారణంగా కాంతి తీవ్రత యొక్క అసమాన పంపిణీ ఏంటి? రెండు తరంగాలు అధికంగా శక్తి రిలీజ్ చేయడం కారణంగా కాంతి యొక్క తీవ్రత అసమాన పంపిణీని ఏమని పిలుస్తారు అనేటువంటిది క్వశ్చన్. మరి కరెక్ట్ ఆన్సర్ చూస్తే ఇంటర్ఫీరెన్స్ అనేటువంటి పిలుస్తారండి. Option four is right answer. So మన నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం.
నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే the rate which in the bank lends to bank is called. Bank బ్యాంకులకు ఇచ్చేటువంటి బ్యాంకు బ్యాంకులకు రుణాలు ఇచ్చేటువంటి రుణాల మీద వసూలు చేసేటువంటి వడ్డీని ఏమంటారు? అంటే ఇక్కడ ఒక బ్యాంక్ బ్యాంక్ దగ్గర బ్యాంకు బ్యాంకుకి అప్పిచ్చి వసూలు చేశారు వడ్డీని ఏమని అంటారు? షార్ట్ టర్మ్లో అయితే రెపో, రివర్స్ రెపో అంటారు. బట్ లాంగ్ టర్మ్ కాబట్టి ఇక్కడ షార్ట్ టర్మ్ అని మెన్షన్ చేయలేదు కాబట్టి బ్యాంక్ రేట్ అని అంటారు. B is right answer. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. మరి నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే వీరిలో వెనిస్ నుండి వచ్చినటువంటి ప్రసిద్ధ యాత్రికుడు ఎవరు? వెనిస్ నుండి వచ్చినటువంటి పరిస్థితి ప్రసిద్ధ యాత్రికుడు ఎవరు? మరి అనేక మంది షియాన్ సాంగ్ అని మనకి హుయాన్ సాంగ్ కానీ, మార్కోపోలో కానీ, అదేవిధంగా మనకి ఇట్లా అనేక మంది విదేశీ యాత్రికులు, నికోలస్ కాంటే కానీ మనకి విదేశీ యాత్రికులు భారతదేశాన్ని సందర్శించడం జరిగింది. బట్ వీరిలో వెనిస్ నుంచి వచ్చిన ప్రముఖ యాత్రికుడు ఎవరంటే మార్కోపోలో. ఇక మిలిందో ఫన్హల్ ఆర్ మిలిందోల్ బౌద్ధ మతానికి సంబంధించిన ప్రశ్నలకు సమాధానము ఎవరు ఇస్తారు?
మరి మిలిందో పల్హాన్ మిలింద్ అనేటువంటి బౌద్ధ సంబంధిత ప్రశ్నలకు సమాధానం ఇచ్చిన వారు ఎవరో ఐడెంటిఫై చేయండి అంటే ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ చూస్తే నాగేశ్వర్, ప్రొఫెసర్ నాగేశ్వర్ అనేటువంటిది సరైనటువంటి ఆన్సర్. ఇక the country has made national planning for the first time. National planning A country first time planning ప్రణాళికాబద్ధమైనటువంటి ఆర్థిక వ్యవస్థను తీసుకొచ్చింది అంటే కరెక్ట్ ఆన్సర్ ఇక్కడ మనకు రష్యా అనేటువంటిది సరైనటువంటి ఆన్సర్. రష్యా మొట్టమొదటిగా ప్లానింగ్స్ ప్లా ప్రణాళికాబద్ధ ఆర్థిక వ్యవస్థను స్టార్ట్ చేయడం అయితే జరిగింది. తర్వాత మనం దాన్ని కాపీ అయితే చేసుకోవడం జరిగింది. సో మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే చిన్న హిమాలయాలు మరియు శివాలిక్ల మధ్య ఉన్నటువంటి పశ్చిమ ప్రాంతాన్ని ఏమంటారు? ఇక్కడ మనకి హిమాలయాలను చూసుకుంటే మూడు శ్రేణులుగా ఉంటాయి. ఒకటి గ్రేటర్ హిమాలయాస్, అదేవిధంగా లెస్సర్ హిమాలయాస్, మిడిల్ హిమాలయాస్. ఈ గ్రేటర్ హిమాలయాస్ని హిమాద్రి అని, చిన్నవాటిని హిమాచల్ అని, అదేవిధంగా మనకు మూడో వాటిని శివాలిక్స్ అని అంటారు. ఈ హిమాద్రికి శివాలిక్స్కి మధ్య ఉన్నటువంటి శ్రేణి ఏదైతే ఉందో దాన్ని మనం డన్స్ అని పిలవడం జరుగుతుంది. డన్స్ అనేటువంటిది సరైనటువంటి ఆన్సర్. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే the process of producing electronic current through the variable magnetic field. The process of producing electronic current through variable magnetic field అనేటువంటిది అంటే ఒక ఎలక్ట్రానిక్ ప్రొడ్యూసింగ్ ఎలక్ట్రానిక్ కరెంటును మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఉపయోగించి ప్రొడ్యూస్ చేసే పద్ధతిని ఏమని పిలుస్తారంటే యాక్ట్రో మ్యాగ్నెటిక్ ఇంట్రడక్షన్ అని పిలవడం అయితే జరుగుతుంది. సో ఇవి ఈ రోజుకి ముఖ్యమైనటువంటి ప్రశ్నలు. మరి రేపు మరికొన్ని ముఖ్యమైనటువంటి ప్రశ్నలతో మరొక క్లాస్లో కలుద్దాం. మీ యొక్క అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో ఉపయోగపడితే మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ అయితే కొట్టండి. Thank you.